Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మొదటి రోజు game changer వసూళ్లు ఎలా ఉన్నాయి, నిర్మాత Dil Raju చెప్తున్నటువంటి లెక్కలకి ట్రేడ్ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారానికి పొంతన అసలు ఎందుకు లేదు, ఏకంగా 100 కోట్ల రూపాయలకు పైగానే తేడా ఎందుకు కనిపిస్తూ ఉంది? ఇయే ఇప్పుడు మీడియాలో, సోషల్ మీడియాలో చర్చకు వస్తున్నటువంటి విషయాలు. సాధారణంగా మనకి యాక్చువల్స్గా మన దగ్గరికి వచ్చేటువంటి డైలీ కలెక్షన్ రిపోర్ట్ అనేది ప్రతి దానికి కూడా, ప్రతి థియేటర్కి కూడా అది డిస్ట్రిబ్యూటర్ నుంచి, ఎగ్జిబిటర్ నుంచి డిస్ట్రిబ్యూటర్లకి, నిర్మాతలకి వచ్చేటువంటి ఫిగర్స్. సో ఇది చాలా వరకు కూడా అంటే ఆన్లైన్ అనేది మనకు చాలా స్పష్టంగా కనిపించేటువంటి ఒక విషయం. ఎంత ఆ కలెక్షన్స్ ఎలా వస్తున్నాయి ఏంటి అనేది ఆన్లైన్ బట్టి మనకి ఆన్లైన్ బుక్ my show లాంటి యాప్స్లో బట్టి మనకి తెలిసిపోతుంది. ఆఫ్లైన్లో వచ్చే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అంటే థియేటర్ దగ్గర ఉన్నటువంటి కౌంటర్ల దగ్గర, బుకింగ్ కౌంటర్ల దగ్గర వచ్చేటువంటి ఆ టికెట్ల రేషియో ఈ మధ్యకాలంలో చూసినప్పుడు చాలా తక్కువగా ఉంటుందనేది మనందరికీ తెలిసిందే. సింగిల్ స్క్రీన్స్ థియేటర్లోనే కొంచెం ఆఫ్లైన్ అమ్మకాలు కాస్త బెటర్గా ఉంటాయి. మల్టీప్లెక్స్లో అయితే 5 to 10% కంటే ఎక్కువ ఆఫ్లైన్ టికెట్ అమ్మకాలు మనకు కనిపించవు. ఎక్కువ కూడా ఆన్లైన్లోనే మల్టీప్లెక్స్ సంబంధించినటువంటి అమ్మకాలు, టికెట్ల అమ్మకాలు జరిగిపోతూ ఉంటాయి. మనం మల్టీప్లెక్స్కి వెళ్తున్నామంటే ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్ళిపోతాం. ఈవెన్ సింగిల్ స్క్రీన్ థియేటర్లో కూడా మనం పలానా థియేటర్లో వెళ్ళాలనుకుంటే ఆన్లైన్లో చూసుకొని బుక్ చేసుకునేటువంటి పరిస్థితే ఉంది. అసలు ఆ సినిమాకి టిక్కెట్లు ఈజీగా దొరుకుతాయి, ఎందుకు అనవసరంగా దానికి మళ్ళీ 30 రూపాయలు మళ్ళీ హ్యాండ్లింగ్ ఛార్జీలు బుక్ my show వాళ్ళకి ఇవ్వాలి ఆన్లైన్ బుక్ చేసుకున్నందుకు, శుభ్రంగా థియేటర్కే వెళితే ఆ 30 రూపాయలు మిగులుతాయి కదా అనుకొని ఖచ్చితంగా టికెట్లు దొరుకుతాయి అన్న నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళి థియేటర్ దగ్గర ఆ బుకింగ్ కౌంటర్ల దగ్గర టికెట్లు కొనేటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది. మరి ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఆఫ్లైన్ టికెట్ల అమ్మకాలు ఓవరాల్ ఈవెన్ మల్టీప్లెక్స్లు, సింగిల్ స్క్రీన్స్ కలిపినా కూడా 15 to 20% కంటే మించవు అనేది ఒక నమ్మకం. ఏది ప్రధానంగా ఈ పెద్ద స్టార్ల సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఇంకా వాటి యొక్క ఆఫ్లైన్ టికెట్ల అమ్మకాలు ఇంకా తక్కువగా ఉంటాయి. మరి ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నప్పుడు ఇప్పటి వరకు కూడా మనకి శాక్నిల్క్ అనే ద్వారా కానివ్వండి, అంటే ట్రాకింగ్ సైట్ ఏదైతే ఉందో దాని ద్వారా కానీ, మిగతా కొన్ని మనకు సోర్సెస్ ఉన్న ద్వారా కానివ్వండి, డిస్ట్రిబ్యూటర్ల ఏజెంట్ల సోర్సెస్ కానివ్వండి, ఇలా వచ్చి మనకు వచ్చింది 85 నుంచి 86 కోట్ల రూపాయల గ్రాస్ ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు వచ్చింది అని చెప్తూ ఉంటే, ఒక అంచనా అయితే, Dil Raju గారు ఏకంగా మనం ఇక్కడ చూస్తున్నాం స్క్రీన్ మీద 186 కోట్లు GBOC world wide and day one అని చెప్పేసి ఆయన, అంటే global box office collection GBOC. So అది 186 కోట్లు ఉంది అని చెప్పేసి Dil Raju గారు అఫీషియల్గా ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. సాధారణంగా నిర్మాతలు కొంత ఎగ్జాగరేట్ చేస్తారు. ప్రొడక్షన్ కంపెనీస్ మామూలుగా వచ్చేదానికంటే కూడా ఒక 10% 20% ఎక్కువ వేసి, సపోజ్ 80 కోట్లు 90 కోట్లు వచ్చిందంటే 100 కోట్లు అని చెప్పేసి చూపిస్తూ ఉంటారు, ఎక్కువ వేసి చూపిస్తుంటారు అని చెప్పేసి ఇప్పటిదాకా ఒక అభిప్రాయం ఉంది. ఇది అందరికీ కూడా ట్రేడ్ వర్గాల వాళ్ళకి తెలిసిందే, సినిమా ఇండస్ట్రీకి తెలిసిందే. కానీ ఇప్పుడు ఏకంగా 186 కోట్ల రూపాయల గ్రాస్ అని చెప్పేసి అధికారికంగా పోస్టర్ రిలీజ్ చేయటం అయితే మాత్రం తీవ్ర దుమారాన్ని రేకెత్తిస్తుందని చెప్పాలి. అందరూ కూడా సినీ వర్గాలతో పాటు ట్రేడ్ వర్గాల వాళ్ళు కూడా ఈ పోకడలకి, అంటే ఈ రేంజ్లో ఈ స్థాయిలో ఎక్కువ వేసి చెప్తారా, ఎగ్జాగరేట్ చేసి చెప్తారా, చెప్పేదానికన్నా ఎక్కువ వేసి చెప్పేదానికన్నా కూడా ఒక అర్థం ఉండాలి కదా అని చెప్పేసి Dil Raju ని విమర్శిస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో విపరీతంగా ఆయన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. మనం యాక్చువల్గా ఏంటంటే వీటికి ఆధారాలు మీకు ఎక్కడ చెప్పండి, నిజమని యాక్చువల్స్ ఎక్కడ, మీరు ఎలా చెప్తారు 85 కోట్లు 86 కోట్లు అని చెప్పి, మాకంటే మీకు ఎక్కువ తెలుసా అని చెప్పి నిర్మాతలు అంటూ ఉంటారు. మరి వాళ్ళైనా సరే ఆ లెక్కలు ఇవ్వాలి కదా. ఎక్కడ ఏ ప్రాంతం నుంచి ఎన్ని టికెట్లు సేల్ అయ్యాయి, ఆన్లైన్లో ఎంత అయ్యాయి, ఆఫ్లైన్లో ఎంత అయ్యాయి, ఈ లెక్కలు కనుక తీస్తే ప్రపంచవ్యాప్తంగా ఉన్నది అవి క్లియర్గా మనకి తెలిసిపోతూ ఉంటాయి. మరి ఆయన ఈ 186 కోట్లకు సంబంధించినటువంటి లెక్కలు ఇవ్వగలరా? దీన్ని ఒకవేళ షేర్లో కన్వర్ట్ చేద్దాం, 50% అనుకుందాం, అంటే ఎంత వచ్చినట్లు 93 కోట్ల రూపాయలు, అంటే కనీసం 90 అనుకోండి, 90 కోట్ల రూపాయల షేరు వచ్చిందని ఆయన చెప్తున్నారా? అసలు గ్రాసే 90 కోట్లు రాలేదు, షేరు 90 కోట్లు ఆ పైన ఉంటుందా అని చెప్పి ఇప్పుడు అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఇది ఏదైతే ఉందో, అంటే ఎగ్జాగరేట్ చేసి చెప్పడం అనేది ఆ హీరో లేదా ఆ స్టార్ యొక్క ఫ్యాన్స్ని సాటిస్ఫై చేయటానికి పనికొస్తుందే తప్ప ఒక అనారోగ్యకరమైనటువంటి ధోరణికి ఇది దారితీస్తుందని చెప్పేసి చాలామంది విఘ్నులైన వాళ్ళు, ఈవెన్ సినిమా పరిశ్రమకు చెందిన వాళ్ళు చాలామంది విమర్శిస్తున్నారు, ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఈరోజు ఈయన వేశారు, Dil Raju గారు వేశారు, రేపు ఇంకో సినిమా రిలీజ్ అవుతుంది, వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్లు అలా ఫిగర్స్ పెట్టేసుకొని ఇంత ఈ రేంజ్లో అని చెప్తే, అంటే రికార్డుల కోసము, మా సినిమా ఏమి తక్కువ కాదు చాలా గొప్పది అని చెప్పుకోవడం కోసము, లేదా అలా పోస్టర్ కనుక వేస్తే ఇంత మొదటి రోజు ఈ స్థాయిలో కలెక్ట్ చేసింది అంటే సినిమా బాగుంటేనే కదా ఇంత బాగా వచ్చిందని ఒక పాజిటివ్ వైబ్ని సృష్టించడం కోసము ఇలా వాళ్ళు తిమ్మిని బమ్మిని చేసి ఉన్న కలెక్షన్లు ఏదైతే ఉందో, వాస్తవం ఏదైతే ఉందో దాన్ని మరుగున పెట్టేసి వీళ్ళు ఒక కొత్త ఫిగర్స్ని, కొత్త కలెక్షన్ రిపోర్ట్ని ఆ సంఖ్యని చేసి చెప్పడం అనేది నిజంగా చెప్పాలంటే ఇది సినిమాకి, సినిమా పరిశ్రమకి కానీ ఆ సినిమాలకు కానీ మంచిది కాదు ఈ ధోరణి అనే అభిప్రాయం అయితే ఎక్కువ మంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనం చూసాం, శంకర్ గారి సొంత రాష్ట్రంలోనే ఈ సినిమా చాలా తీసుకట్టుకుంది. ఇంకా చెప్పాలంటే, ఇంకొక నిజం చెప్పాలంటే, కేరళలో ఈ సినిమా రిలీజ్ అయిందండి. అక్కడ అసలు షేరే రాలేదంటే పరిస్థితి చూసుకోండి. మొదటి రోజే వెరీ ఫస్ట్ డే జనవరి 10న కేరళలో షేర్ రాలేదు. అంటే ఏం మిగలలేదు, డిస్ట్రిబ్యూటర్కి ఏం మిగల్లా. దాని మీద వచ్చే కలెక్షన్ ఏదైతే ఉందో అదంతా కూడా రెంట్లకి, ఆ పర్సంటేజీలకి, లేదా ఆ ట్యాక్స్కి, జిఎస్టీకి వెళ్ళిపోతూ ఉంది. ఆయనకి ఏమి మిగల్లా డిస్ట్రిబ్యూటర్కి. మరి ఇదే తెలిసిపోతుంది కదా, ఇది ట్రెండ్ ఇలా ఉంది. మరి దీన్ని పక్కన పెట్టేసి ఇలా చాలా ఎగ్జాగరేట్ చేసి ఇలాంటి ఫిగర్స్ని పెట్టడం అనేది ఎంతవరకు శ్రేయస్కరం? ఎందుకు తప్పుదారి పట్టిస్తారు ఆడియన్స్ కానివ్వండి, ఫ్యాన్స్ని కానివ్వండి, ప్రజల్ని కానివ్వండి అనేది చాలామంది ఇప్పుడు మాట్లాడటం మనకు కనిపిస్తుంది. అందుకనే ఇప్పుడు Dil Raju గారు చాలా ట్రోలింగ్ గురవుతున్నారు. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చేసినటువంటి ఆ మాట ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకొని మరీ ఈ సినిమాకి తెలంగాణలో 2 షోలు అదనంగా వేసుకోవడానికి అనుమతులు ఇచ్చారు. అలాగే మల్టీప్లెక్స్లో 150 రూపాయలు, సింగిల్ స్క్రీన్లో 100 రూపాయలు మొదటి రోజు పెంచుకొని ఇచ్చారు. ఈ రోజు నుంచి అంటే రెండో రోజు నుంచి మల్టీప్లెక్స్లో 100, సింగిల్ స్క్రీన్స్లో 50 రూపాయలు అదనంగా మామూలు రేట్ల కంటే ఎక్కువగా పెంచి అమ్ముతున్నారు. సో ఇలా చేసినప్పటికీ కూడా ఇది తను మాత్రం వాస్తవాన్ని వక్రీకరించి ఇలా ఇస్తున్నారు అని ఒక ఆ విమర్శకి ఏదైతే గురవుతున్నారో అదే ఆయన మళ్ళీ ఒకసారి ఆయనే పునరాలోచించుకొని మరీ ఈ స్థాయిలో ఎగ్జాగరేట్ చేసి, అంటే మోర్ దాన్ 100% అంటే ఎక్కువ లెక్కలు వేసి చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది ట్రేడ్ వర్గాల వాళ్ళు, విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. మరి సమాధానం మరి ఆయన దగ్గర ఉందా, ఏం చెప్తారో మరి ఆయనకి రేపు పొద్దున మీడియాని ఫేస్ చేసేటప్పుడు కూడా ఈ ప్రశ్న ఆయనకి ఎదురయ్యే అవకాశం ఉంది. దానికి ఆయన ఏం సమాధానం చెప్తారో చూడాలి మరి.